Mirai మరో హనుమాన్ టూ త్రీ చూపించేసి మొత్తం Mirai మాత్రం హనుమాన్ వన్ టూ త్రీ మించిపోతుంది భయ్యా. ఈ సినిమా మాత్రం కేక కెవ్వు కేక అంటే కెవ్వు కేక. ఎవరు ఊహించరు, ఎవరు ఊహించరు రీతిలో తెలుగు ఇండస్ట్రీ రికార్డు బద్దలు కొడుతుంది. పక్క సినిమా మాత్రం పక్క రికార్డు బద్దలు కొడుతుంది. చూడండి ఎన్ని సినిమాలను బీట్ చేసి పోతుందో ఇంటర్నేషనల్ గా పక్కా ఎదుగుతుంది భయ్యా. సినిమా మాత్రం సూపర్ ఉన్నది.
సినిమా సూపర్ ఉందన్న. మనము హనుమాన్ సినిమా చూసాం కదా, దాంట్లో స్టోన్ ఉంటుంది, అది హనుమంతుడు హనుమంతు బ్లడ్ కోసం అది ఉంటది. కానీ ఈ సినిమాలో హనుమంతుడు బాణం అన్న, స్టిక్ బాణం ఎంత సూపర్ ఉందంటే మైండ్ బ్లోయింగ్.
హనుమాన్ మూవీతో మనం చూసాము tejasajja గారి యాక్టింగ్, బట్ ఈ మూవీతో అల్టిమేట్ అనమాట. మరో నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ ఉండింది. సో tejasajja గారు హనుమాన్ మూవీకి దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఒక సూపర్ హీరో క్యారెక్టరేషన్ కి పర్ఫెక్ట్ గా సూట్ అయ్యే పర్సనాలిటీ ఎవరైనా ఉన్నారా బాబు అంటే అది హనుమాన్ మన tejasajja గారు. సో లాస్ట్ టైం చూసినప్పుడు మనకు ఫీల్ అయితే Mirai అయితే next level peak peak performance చూస్తాం నిజంగా. ఆ విఎఫ్ఎక్స్ లెవెల్ కానీ టెక్నికల్ వర్క్స్ కానీ చాలా చాలా బాగుంది. తక్కువ బడ్జెట్ లో ఇంత బెస్ట్ ఫిల్మ్ తీసారంటే నేను నమ్మలేకపోతున్నాను. సో టాలీవుడ్ లో one best blockbuster movie ఈ సీజన్ లో నిజంగానే ఇది బ్లాక్ బస్టర్ కొట్టుతుంది, అంటే డౌట్ అయితే లేదు.
సినిమా మాత్రం చాలా బాగుంది. మనోజ్ గారి కెరియర్ లో విలన్ యాక్టింగ్ మాత్రం అదరగొట్టేసిండు. సినిమా ఎంటర్టైన్మెంట్ తక్కువనే, గ్రాఫిక్స్ కానీ ఫైట్స్ కానీ విఎఫ్ఎక్స్ అన్ని ప్రతిదీ ఎంజాయ్ చేస్తాం. ఇది పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. ఇది మాత్రం చాలా సూపర్ ఉంది, ఎక్కడ బోరింగ్ లేదు. ఈ సినిమా పెద్ద సినిమా, ఫ్యాన్ సినిమా అయిపోయింది. మంట అంత బాగుంది సినిమా. ఇది blockbuster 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 blockbuster. కాబోయే తెలుగు ఇండస్ట్రీలో ఒక పెద్ద పెద్ద హీరో ఎదురవుతున్నాడు నాకు తెలిసి. ఇది మొత్తంలో ఒక హిందూ మొత్తం హిందూ సాంప్రదాయాలకు సంబంధించింది. తొమ్మిది గ్రంథాలు ఉంటాయి. ప్రభాస్ అన్న ప్రభాస్ అన్న ఈ స్టోరీని రెండు నిమిషాల్లో చెప్పిపోతాడు. ప్రభాస్ అన్న ఉన్నాడు, ఇది ఉన్నాడు అని మీరు ఎక్స్పెక్టేషన్ పెట్టి రాకుండా బీజిఎమ్స్ మాత్రం ఏం పెట్టినావన్నా బీజిఎమ్స్ ఓయమ్మ ఓయమ్మ ఓయమ్మ. తక్కువ బడ్జెట్ ఇట్లాంటి సినిమా తీసుకోండి. అరవై అరవై లక్షలు అరవై కోట్లలో చూసిన అమ్మ రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు ఏం పెట్టినా.
థియేటర్ లో కూడా చూడండి, మామూలుగా ఉండదు. ఆయన చేసి అసలు చెప్పాలంటే అన్న దాంట్లో ఉన్న ఉంటది ఎడిటింగ్ అన్న మామూలుగా లేదు. ఎడిటింగ్ లేదు, ఎడిటింగ్ మామూలుగా లేదు. చింపేశారు అనుకో అన్న. సినిమా చాలా బాగుంది, వచ్చి చూడండి.
చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కంపల్సరీగా వచ్చి చూసే సినిమా అన్న ఇదైతే.
మేడం
చాలా రేటింగ్ అయితే ఏముంది సార్, చాలా అయితే చాలా బాగుంది. నాకైతే నచ్చింది సార్ సినిమా అయితే. అందరూ కంపల్సరీ చూడవలసిన సినిమా సార్ ఇదైతే. అంతే.
అరే ఇప్పుడే Mirai సినిమా చూసినా, నాకు చేసి థియేటర్లలో తగలబెట్టింది అసలు మనోడు. అసలు చూస్తుంటే చూస్తుంటే లోపల నుంచి పూనకాలు వస్తున్నాయి. మన మంచు విష్ణు అన్న, మంచు మనోజ్ అన్న యాక్టింగ్ చూస్తే మాత్రం దిమ్మ తిరిగిపోతుంది అసలుకి. ఇంతకు ముందు మనం jagapathibabu అని శ్రీకంఠ అని చూసినాం. వారికి ఫస్ట్ టైం మంచు మనోజ్ అని చూస్తుంటే స్క్రీన్ లోపల నుంచి మాకు భయం అవుతుంది అన్న. ఒక హాలీవుడ్ హాలీవుడ్ బీస్ట్ వచ్చి ఒక విలన్ వచ్చి మన టాలీవుడ్ ఇండస్ట్రీలో చేసినట్టుంది. నిజంగా చెప్పాలంటే మనం tejasajja గారి గురించి చెప్తున్నానన్న, అసలు అన్నాను హనుమాన్ సినిమాతోనే ఒక నెక్స్ట్ లెవెల్ వెళ్ళిపోయాం అనుకున్నా, కానీ ఈ సినిమాతో నేను పాన్ ఇండియా స్టార్ కాదు కదా, ఇంటర్నేషనల్ స్టార్, ఇంటర్నేషనల్ స్టార్ అని చెప్పేసి అని అంటారు.
ఆ Mirai అయితే మాత్రం ఓ మాదిరిగా చూసుకుంటే ఆ విజువల్ ఎఫెక్ట్స్, బీజిఎం మాత్రం చాలా అంటే చాలా బాగుంది సినిమా. నిజంగా చెప్తుంది, అది కొట్టింది లేదు సినిమాలో, చాలా అంటే చాలా బాగుంది. అరవై కోట్లు ఇంత అవుట్పుట్ ఇచ్చారంటే చాలా వందల కోట్లు తీసి నిర్మాతలు సిగ్గు తెచ్చుకోవాలి ఈ సినిమా చూసి. బట్ ఏంటంటే కథ పాయింట్ ఒకటే హైలైట్ గా ఉంది సినిమాలో. మిగతా తీసే స్క్రీన్ ప్లే కావచ్చు, ఆ సీన్స్ కావచ్చు, అంతా కూడా చాలా బాగా తేలిపోయింది.
ఆ బర్డ్ సీక్వెన్స్ ఉందో అది దానికి మీ ఎక్స్పెక్టేషన్ మించి విజువల్స్ అయితే ఉంటాయి. ఒక హాలీవుడ్ లెవెల్ ఆ రేంజ్ విజువల్స్ అయితే మనకు పడ్డాయి. ఒక పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ వాళ్ళు పెట్టిన సిక్స్టీ క్రోర్స్ బడ్జెట్ లో ఈ ఈ గ్రాండ్ ఇంత ఇచ్చారంటే అసలు నెంబర్ ఆ లెవెల్లో ఉంది.
ఆ, చాలా మళ్ళీ విఎఫ్ఎక్స్ క్వాలిటీ కూడా చాలా బాగా అనిపించింది నాకు.
ఈ సినిమాతో మంచు మనోజ్ కి సెకండ్ ఇన్నింగ్స్ వచ్చేసింది.
ఆ సెకండ్ మంచు మనోజ్ కూడా మంచి కంబ్యాక్, సెకండ్ ఇంగ్లీష్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. తను కూడా వచ్చాడు చూడడానికి.
విజువల్స్ ఎలా ఉన్నాయి?
విజువల్స్ మాత్రం చాలా బాగున్నాయి అన్న. విజువల్స్ అయితే ఆ బడ్జెట్ లో చాలా మంచిగా ఇచ్చారు అనిపించింది సినిమా.
డివోషనల్ టచ్ ఇచ్చారు కదా, వర్కౌట్ అయిందా?
ఆ డివోషన్ అంటే ఆ డివోషన్ అంటే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. స్టోరీలో పార్ట్ ఆఫ్ the part అది. స్టోరీ కూడా చాలా బాగా అనిపించింది.
ఎలా
ఆ Mirai మంచి music and visual feast and good story.
Rating ఎంత ఇస్తారు పై?
పైకి ఫోర్ ప్లస్ ఇవ్వచ్చు అన్న ఈజీగా. స్టోరీ అన్ని బాగుంది.
ఈజీగా ఈజీగా రెండు వందల కోట్లు కలెక్షన్ చేస్తుందని నా అభిప్రాయం.
ప్రభాస్ గారి క్యామియో ఏమన్నా?
ప్రభాస్ గారి దీంట్లో ఏం లేదండి.
స్టార్టింగ్ లో వాయిస్ వస్తుంది, క్యామియో.
లేదు లేదు లేదు, అస్సలు లేదు. ప్రభాస్ గారి ఏం లేదు. ప్రభాస్ గారి ఉంటే నెక్స్ట్ లెవెల్లో ఉండేది సినిమా. హైలైట్స్ వచ్చే స్టోరీ అన్న, విజువల్స్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఆల్మోస్ట్ అందరు యాక్టింగ్.
మంచు మనోజ్ ఎలా చేస్తారు బ్లాక్ అవుట్ లో?
మంచు మనోజ్ గారి క్యారెక్టర్ కు థౌసండ్ కు టెన్ థౌసండ్ పర్సెంట్ యాక్టింగ్ చేశారు. సూపర్ అన్న, సూపర్ అంటే మామూలుగా లేదు.
మంచు మనోజ్ back come back
Come back hundred percent come back ఈ సినిమాతో.
హనుమాన్ నుంచి హిట్ అవుతుంది సినిమా Mirai.
హనుమాన్ నుంచి అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది.
ఇప్పుడు రాముడి కింద హీరో ఎవరు చేశారు? వేరే హీరో ఎవరన్నా?
లేదు లేదు, రాముడి కింద ఓన్లీ హనుమాన్ ఎలా చూపించారు అలానే ఓన్లీ. ఇప్పుడు మనకు ఎవరు చూపించలేదు అంతే. మనకు
గెస్ట్ అపియరెన్స్ ఎవరు ఇచ్చారు? మెగా హీరో
బెస్ట్ ఆఫ్ ఫ్రెండ్స్ ఎవరు లేరు. నెక్స్ట్ విలన్ మన రానా గారు. ఆ రానా గారు Mirai బేత్రాక టూ లో పార్ట్ టూ లో రానా గారు.
What expect చేశారు
హండ్రెడ్ పర్సెంట్ ఉంది, పార్ట్ టూ ఉంది.
సినిమాలో? అంటే మ్యూజిక్ ఎలా ఉంది? బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఉంది,
మ్యూజిక్ సూపర్ అన్న, బ్యాక్గ్రౌండ్ సూపర్ ఉంది. అసలు గూస్ జంప్ గూస్ బంప్స్ వస్తాయి మనం చూసినప్పుడు.
ఫైట్ సీన్స్ ఎలా ఉంది?
ఫైట్ సీన్స్ సూపర్ అంటే సూపర్ ఉంది.